ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇరిగింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు, అదేనండి నైబర్స్. వాళ్ళ గొప్పతనం గురించి ఒక కవియిత్రి ఏమందో తెలుసా? మనకంటే మన గురించి ఎక్కువ తెలిసిన వాళ్ళేరా పక్కింటి వాళ్ళంటే అని అన్నదో కవియిత్రి. ఆ కవియిత్రి ఎవరో కాదండి, నేనేనండి బాబు. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా? అవునండి, మన గురించి మనకు తెలియని విషయాలే వాళ్ళకి తెలుస్తాయండి బాబు మనకంటే ముందుగా. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మన ఇంటికి చుట్టాలు వచ్చారు, మనకంటే ముందు వాళ్ళకే తెలిసిపోతుంది ఎవరో వస్తున్నారని. ఒక నజర్ ఎప్పుడు సీసీ కెమెరా లాగా మన ఇంటిపైనే ఒక నజర్ ఉంటుంది కదండి. ఎలాంటి సీసీ కెమెరాలు మన ఇంటికి పెట్టించుకోవాల్సిన అవసరం లేదండి బాబు. ఆల్రెడీ మన చుట్టుపక్కల అన్నీ సీసీ కెమెరాలే ఉంటాయి, చాలా డేగ కళ్ళతో చూస్తూ ఉంటాయి. వీళ్ళింటికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఏం జరుగుతుంది. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదండి. ఇది ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ఉంటారు లైఫ్లో. అలాగే చుట్టాలు వచ్చారు, ఎలా అడగాలి వీళ్ళని, ఎలా అడిగితే విషయం రాబట్టొచ్చు? మెల్లిగా వస్తారండి, మీ ఇంటికి ఎవరో వచ్చినట్టున్నారు వదినా, చుట్టాలా? అయిపోయి. ఎవరొస్తే మనకెందుకండి, పక్కింటి వాసనలు మనకు అవసరం లేదు కదా. అలాగే మన ఇంట్లో ఏ కూరైనా కూడా ముందుగా వెళ్ళేది వాసనలు వాళ్ళ ఇంటికే. ఏదో నాన్ వెజ్ వండుతున్నట్టున్నారు వదినా, ఇదొకటి. అలాగే మనం ఏ ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు ఏ ఎలాంటి తాళాలు కూడా అవసరం లేదండి బాబు. వాళ్ళంతా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మన ఇంటిని. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, వీళ్ళ ఇంట్లో ఏదో జరుగుతుంది అని చూస్తారు కదా. అలాగే ఏదో గొడవైతున్నట్టుందే పక్కింట్లో, వీళ్ళింట్లో ఏమో ఏ జరిగినా పక్కన పడేస్తారండి బాబు. పక్కింటే మాత్రం తొంగి తొంగి చూస్తారు, ఏదో గొడవ అవుతుంది, ఏదో తెలుసుకోవాలి. సమ్ అడిగి అడగనట్టుగా అడగ అడుగుతారండి బాబు వాళ్ళు కొంతమంది. అలాగే ఎక్కడైనా పెళ్ళి సెట్ అయిందనుకోండి, ఎంత కట్నం అడిగి అడగకుండా అడుగుతారు. ఇలా కూడా ఎంత తెచ్చుకుంటే ఏంటండి బాబు, మనకెందుకు అవసరమా? మన ఇంట్లో గొడవలతోటే మనకు సరిపోతుంది, ఇంకా పక్కింటి విషయాలు మనం ఏం చేసుకుంటామండి? ఆల్రెడీ మన బ్రెయిన్లో స్టోరేజ్ బాగా ఉంది, దాన్ని డిలీట్ చేసేసుకోండి బాబు ఉన్నదాన్నే. లేనిపోని చెత్తను తీసుకొచ్చి ఇందులో నింపకండి. అసలే ఈ మధ్య రోజులు బాగాలేవు, ఇవాళ రేపు వచ్చే రోగాలు ఎలా ఉన్నాయి, అదంతా పక్కింటి టెన్షన్ అంతా తీసుకొచ్చి మనం మెదడులో నింపుకోవడం అవసరమా? ఆ విషయాలు ఈ విషయాలు మొగంతో చెప్పడం అవసరమా? వాళ్ళ బ్రెయిన్ తినడం, వాళ్ళే ఏదో ప్రశాంతత కోసం వస్తారు, లేనిపోని అన్నీ చెప్పి వాళ్ళ మైండ్ అంతా ఖరాబ్ చేయడం పాపం. ఇంకా ఎక్కడైనా పెళ్ళిళ్ళు సెట్ అయినా కూడా ఎంత వదినా కట్నం అని అడుగుతారు కదా, ఎంతైతే మనకేంటి, మీరేమైనా ఇస్తారా? ఇవ్వరు కదా. ఆ పాత చింతకాయ పచ్చడి ఏదో తెచ్చుకుంటుంది, మనకు అవసరం లేదే.
అవన్నీ ఎందుకండి బాబు అక్కర్రాని చెత్త. మీకంటూ ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంది, దాని గురించి ఆలోచించండి. మీ పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, దాని గురించి ఆలోచించండి. వాళ్ళ ఫ్యూచర్ గురించి. అనవసరమైన చెత్త అంతా నింపుకుంటారు ఈ ఆడోళ్ళు. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టేనండి బాబు. నన్ను కోపగించుకున్నా కూడా నాకు వచ్చే నష్టమేం లేదు. ఈ వీడియో కనుక ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.